చాలా సంవత్సరాలుగా భావి తరాలకు ఉపయోగపడే విధంగా కట్టినాం మేము ఇక్కడ. ఇవాళ శ్రీశైలం ప్రాజెక్టు కట్టినా, నాగార్జున సాగర్ ప్రాజెక్టు కట్టినా, ఇవాళ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కట్టినా, ఇవాళ శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు కట్టినా, ఈ ప్రాంతంలో చెప్తున్నా నేను. ఇవాళ ఏ ప్రాజెక్టు కట్టినా, మిడ్ మానేరు కట్టినా, ఇలా లోవర్ మానేరు కట్టినా, ఇవన్నీ కూడా మేము కట్టినాయి. ఇవన్నీ కూడా ఎక్కడ కూడా ఎటువంటి లేవు. నువ్వు రాగానే మిడ్ మానేరు మీద కింద కట్టినావు, అది దెబ్బ కూలిపోయింది, మళ్ళా మళ్ళా కట్టుకోవాల్సి వచ్చింది. ఇటువంటి క్వాలిటీ మీ అందరి యొక్క అటువంటి యొక్క లోఫర్ బుద్ధులతో మీరు కడతారు ఇవన్నీ కూడా. ఇంతేకాకుండా ఈ ప్రాంతంలోనే చూసుకున్నట్టయితే ఆరోగ్యం మహాభాగ్యం అని చెప్పి, పేదవాడికి ఆరోగ్యం దూరం కాకూడదని చెప్పి ఒక్క సిరిసిల్ల నియోజకవర్గంలోనే ఇవాళ ఎల్ఓసీలు, లెటర్ ఆఫ్ కన్సెంట్లు, అంటే ఆరోగ్యంతో ఎవరు కూడా బాధపడదని చెప్పి ఇంచుమించుగా 50 లక్షల పైచిలుకు ఎల్ఓసీలు ఇవ్వడం జరిగింది. ఇలా మీరు రోజు పేపర్లలో చూస్తూనే ఉన్నారు, ఎప్పుడు చూడలే మీరు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు. పేదవాడికి ఆరోగ్యం దూరం చేయొద్దని చెప్పి ఎక్కడ పడితే అక్కడ మా వాళ్ళు రోజు సీఎంఆర్ రిలీఫ్ ఫండ్ చెక్కులు పంచుతూనే ఉన్నారు. ఇలా చాలామంది మిత్రులకు మీలో కూడా తెలుసు, కొంతమంది ఉన్నారు మన కుటుంబ సభ్యులకు కూడా ఎల్ఓసీలు వచ్చినాయి, సీఎంఆర్ రిలీఫ్ ఫండ్ చెక్కులు వచ్చినాయి. ఎవరికి కూడా మేము చూసలేదు, దానికి ఎటువంటి గీటు రాయి పెట్టలే. ఎందుకంటే పేదవాడు అనారోగ్యం వల్ల వైద్యం అందక చనిపోయిందని చెప్పి రాకూడదని చెప్పి ఆరోగ్యాన్ని కూడా ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత వైద్యకు, విద్యకు ఒక పెద్దపీట వేస్తున్నాం. మీ అందరూ కూడా తెలుసు, నిన్ననే మా గౌరవ రెవెన్యూ శాఖ మాత్యులు, గృహ నిర్మాణ శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పిండ్రు, రేపటి నుండి ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా మా ఇంకో గ్యారంటీ, రేపటి నుండి ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా 3500 ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి శ్రీకారం చుట్టడానికి రేపు ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఒక యాప్ను ప్రారంభించబోతున్నాం ఇవాళ. అందులో మా విజ్ఞప్తి, మీకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మా పార్టీ కార్యకర్తలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, నాయకులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, పేదవాళ్ళలో పేదవారికి ముందుగా అందేటి చూడాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలా పేదవాళ్ళలో పేదవాడికి నిజంగా కూడా ఇల్లు లేని పరిస్థితుల్లో, ఇల్లు గడవడం కష్టంగా ఉన్న వాళ్ళ పరిస్థితుల్లో 5 లక్షల రూపాయలు ఇవ్వడానికి రేపటి నుంచి మేము శ్రీకారం చుట్టబోతున్నాం. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు లేని ఊళ్ళు ఏ విధంగా అప్పుడు ఉండెనో ఇప్పుడు కూడా మళ్ళీ ప్రతి ఊళ్ళో ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, ప్రతి ఒక్కరిని ఇందిరమ్మ ఇంట్లో ఉంచుతామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కేవలం ఇది ఒక మొదటి సంవత్సరంలో మాత్రమే 3500, తర్వాత మళ్ళీ వస్తాయి. ప్రతి సంవత్సరం 3500 చొప్పున మేము ఇచ్చుకుంటూనే పోతాం. ఇవాళ 10 సంవత్సరాలు నానబెడితే కదా మిడ్ మానేరు ముంపు బాధితులను మొన్నటికి మొన్న ముఖ్యమంత్రి గారు వేములవాడ రాక సందర్భంగా 4500 ఇండ్లు ఇచ్చినాం మేము.
ఇక్కడ ఉన్నాడు ప్రబుద్ధుడు, 9.5 సంవత్సరాలు ఈ ప్రాంతానికి మంత్రిగా ఉన్నాడు. ఇప్పుడు 15 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని 16 సంవత్సరాలు కంప్లీట్గా చేసుకున్న ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించిండు. ఎప్పుడన్నా ఇచ్చిండా? వాటి గురించి మాట్లాడిండా? ఎవరినంటే మా అమ్మమ్మ వాళ్ళు ఇది అది, మా నాయన అత్తగారు అది, మా నాయన పెళ్ళి ఈడ జరిగింది, ఇవన్నీ కథలు చెప్పుడే తప్ప, కహానీలు చెప్పుడే తప్ప, ఇలా తుపాకి రామని మాటలు మాట్లాడింది తప్ప ఎప్పుడు కూడా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాలి. ఇలా మాది మాటల ప్రభుత్వం కాదు, మాది చేతల ప్రభుత్వం. మాది మాట్లాడు ఉండదు ఎక్కువ కూడా, చేతలే చేస్తాం. ఎందుకంటే ప్రజల్లో తిరిగే వాళ్ళం, ప్రజల కొరకు పనిచేసే వాళ్ళం, ప్రజలతో మమేకమయ్యే వాళ్ళం మేము. ఎవరైనా పనిచేస్తే కాళ్ళలో కట్టెలు పెట్టుడు మాకు తెలియదు. ఎందుకంటే వాళ్ళ బుద్ధులు వాళ్ళకి ఏర్పడి, ఎందుకంటే దోచుకునే బుద్ధులు దాచుకునే బుద్ధులు వాళ్ళవి. దోచుకోవాల్సిన అవసరం మాకు లేదు, దాచుకోవాల్సిన అవసరం మాకు అంతకంటే లేదు. ఇలా మేము ప్రజల అవసరాలను గుర్తెరిగి వాళ్ళకు అవకాశం ఉన్నంత మేర వాళ్ళకు అందుబాటులో వండుకుంటూ వాళ్లకు మేము సేవ చేయాలనే ఉద్దేశం కొద్దీ ఇలా ప్రజా పాలనను, ప్రజలకు మేము పాలకులం కాదు, మేము ప్రజలకు సేవకులం అని చెప్పి ఒక సిద్ధాంతం కోరి ఇలా మేము పనిచేస్తున్నాం. ఇలా మీద ఏ విధంగా భూదందాలు చేసిన ఏర్పాటు, సిరిసిల్ల ప్రాంతంలో కూడా ప్రభుత్వ భూములు ఏ విధంగా అన్యాక్రాంతం చేసినో కూడా మీ అందరికీ కూడా తెలిసేలా, చెరువు కుంటలు ఎట్లా ఏమైపోయినాయో మీ అందరికీ కూడా తెలుసు. గత ప్రభుత్వంలో వాటన్నింటిని కూడా ఇలా రిట్రీవ్ చేస్తూ మళ్ళీ పర్యావరణాన్ని పరిరక్షించాలి, ప్రజలకు ఒక ఆరోగ్యకరమైన జీవితాన్ని ఇవ్వాలని చెప్పి ఇవాళ మూసీ నది ప్రక్షాళన చేపడితే దాని మీద కూడా ఎటువంటి డ్రామాలు చేస్తాం మీ అందరికీ కూడా తెలుసు. మళ్ళీ అన్ని మొదలుపెట్టింది ఎవరయ్యా అంటే వాళ్ళే, మూసీ ప్రక్షాళన బోర్డు మొదలుపెట్టింది వాళ్ళే. మేము దాన్ని ఇవాళ ఇంప్లిమెంట్ చేస్తున్నాం. చేస్తే గగ్గోలు ఎత్తుతారు ఇవాళ వాళ్ళంతా కూడా. ఓ దిక్కు బీఆర్ఎస్, ఇంకో దిక్కు బీజేపీ. కిషన్ రెడ్డి పోయి పంటాడు ఒక పూటాడ పండి మూసేయందని పండుకోమని ఆడనే పోయి ఆడనే ఓ గుడిసె చేసుకొని ఓ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టుకొని దాని పక్కన ఫ్యామిలీతో ఉండమని చెప్పి మళ్ళీ వచ్చి గీడెందుకుంటాడు సారు, తెలుస్తుంది అప్పుడు ఆడ వాళ్ళు ఎట్లుంటారు. డ్రామాల కొరకు కాదు నేను చెప్పేది ఇవన్నీ కూడా. ఆఖరికి వస్తే సర్పంచ్లకు కూడా ఎగనామం పెట్టిన వీళ్ళు, వాళ్ళ బిల్లులు కూడా ఇవ్వలే వీళ్ళు. గత 9.5 సంవత్సరాల్లో వాళ్ళు కట్టింది ఏంటంటే శ్మశాన వాటికలు. ఆ శ్మశాన వాటికలకు కూడా పైసలు ఇవ్వలే. ఇక మళ్ళీ వెనక్కి పడి ఇక తా ఉన్నారు వాళ్ళను, ఇయ్యలేదు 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 అని చెప్పి. నువ్వు నీ బొక్కసమే ఖాళీ పెట్టిపోతివి, కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉండాలి కదా. ఇంకొంతమంది వాళ్ళ మేధావులు కూడా చెప్తున్నారు చాలామంది, సరే అనుకున్నంత మేర జరగకపోవచ్చు, ఏదైనా మేము అధికారంలోకి వచ్చే సంవత్సరమే జరిగింది. వాళ్ళు కూడా పెద్ద మనసుతో ఆలోచించాలి. వాళ్ళ ఉన్నాయి సమస్యలు లేవని మేము అంటలే, సమస్యలన్నీ కూడా తీర్చలేమని మేము అనట్లే. సమస్యలను తీర్చే విధంగా మేము ఒక పాజిటివ్ దృక్పథం ఉంది, మేము ముందుకు పోతున్నాం. ఇవాళ మేము ఒక మా ఏదైతే కఠోరమైన దీక్ష ఉందో, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక కఠోరమైన దీక్షను తీసుకున్నాం మేము. ఈ 5 సంవత్సరాల్లో ప్రజలను సుశిక్షితులను చేయాలి, సుభిక్షంగా ఉంచాలి. ఇక్కడ ఉన్న యువతను ఇలా గత ప్రభుత్వం మాదక ద్రవ్యాలతో మొత్తం కూడా నిర్వీర్యం చేసింది. ఇలా ప్రజలకు ఒక నాణ్యమైన విద్యను బోధించడానికి ఇలా ఏటీసీ సెంటర్లు, స్కిల్ యూనివర్సిటీలు, ఇలా విద్య వచ్చే రాగానే ఎవరు కూడా నిరుద్యోగం ఉండొద్దని చెప్పి ఇలా స్వయం ప్రతిపత్తిగా తమ కాళ్ళపై తాను నిలబడి ఇవాళ ఉపాధి పొందాలన్న ఉద్దేశం కొద్దీ అనేకమైన ఇవాళ ఉద్యోగ ఉపాధి అవకాశాలను తీసుకొచ్చే ప్రయత్నంలో మేము ముందుకు పోతున్నాం.